హాయ్ అండి, మన ఆర్గానిక్ ఫామ్, మన ఆరోగ్యం మన చేతుల్లో. ఈరోజు వీడియోలో బూడిద గుమ్మడికాయ గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకునే ముందు నా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక లైక్ కొట్టండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకొకరికి షేర్ చేస్తుంది. ఫస్ట్ టైం కనుక ఎవరైనా నా ఛానల్ని చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామా? ఇది మార్కెట్లో పట్టణాలలో వంద రూపాయలకు తక్కువ లేదండి. పల్లెటూరులో మాత్రం ఎక్కడ పడితే అక్కడ మొలుస్తూ ఫ్రీగా దొరుకుతుంది. ఖాళీ ప్రదేశాల్లో, పెంట కుప్పలల్లో ఇలా ఎక్కడ పడితే అక్కడ మొలుస్తూ ఉంటుంది. ఇప్పుడు దాని ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందామా? వంద గ్రాముల బూడిద గుమ్మడికాయలో కేవలం పది క్యాలరీల శక్తి ఉంటుంది. ఈ బూడిద గుమ్మడిలో తొంభై ఆరు శాతం కూడా నీరు ఉంటుంది. ఈ జ్యూస్ తీసుకోవటం వల్ల బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. గుమ్మడిలో vitamin B one, B two, B six, vitamin D, vitamin C మరియు బీటా కెరోటిన్ మరియు ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. వీటితో పాటు పొటాషియం, ఐరన్, కాల్షియం, కాపర్ మరియు జింక్ వంటి మినరల్స్ కూడా పుష్కలంగా ఉండటం వలన ఆరోగ్యానికి వివిధ రకాలుగా ఉపయోగపడతాయి. గుమ్మడిలో ఉండే డైటరీ ఫైబర్ జీర్ణక్రియను క్రమబద్ధం చేస్తుంది. ఇందులో ఉండే లాక్సేటివ్ గుణాల వల్ల మలబద్ధకాన్ని నివారిస్తుంది. గుమ్మడి జ్యూసు హై బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది. అలానే ఇందులో ఉండే పెటిన్ అనే ఎంజైమ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది. గుమ్మడిలో ఉండే విటమిన్ సి మరియు మినరల్స్ వ్యాధి నిరోధకతను పెంచడంలో సహాయపడుతుంది. గుమ్మడి జ్యూసు శరీరానికి అవసరమయ్యేంత చల్లదనాన్ని అందిస్తుంది. బాడీ హీటును తగ్గించటంలో చాలా ఎఫెక్టివ్గా సహాయపడుతుంది. ఈ జ్యూసు క్లెన్సర్గా పనిచేస్తుంది మరియు ఆర్టీరియల్ డిపాజిట్స్ని తగ్గిస్తుంది. దాంతో హార్ట్ అటాక్ మరియు స్ట్రోక్ వంటివి రాకుండా చేస్తుంది. అలానే కిడ్నీ మరియు గాల్ బ్లేడర్ స్టోన్స్ను నివారించడంలో సహాయపడుతుంది. గుమ్మడి జ్యూస్తో పాటు తేనె మిక్స్ చేసి త్రాగడం వల్ల నిద్రలేమి సమస్యలు నివారించుకోవచ్చు. అలానే అధిక బరువు తగ్గించడానికి కూడా ఈ జ్యూస్ బాగా ఉపయోగపడుతుంది. ఈ జ్యూస్ తీసుకోవటం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. అలానే బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది. తరచుగా పొట్టలో గ్యాస్ మంటతో బాధపడేవారు రోజు పరగడుపున బూడిద గుమ్మడి జ్యూస్ తాగితే ఆ బాధ నుండి మనం బయటపడవచ్చు. ఒక వారం రోజుల పాటు రెగ్యులర్గా తీసుకోవాలి. ఈ జ్యూస్ తయారు చేసుకోవటానికి తెంపి నీట్గా వాష్ చేసుకోవాలి. పైన బూడిదలాగా ఉంది కదా, అది మొత్తం పోయే వరకు మంచిగా ఫ్రెష్గా వాష్ చేసుకోవాలి. దీన్ని సగం కట్ చేయాలి.
ఇలా మధ్యలో ఉన్న సీడ్స్ని కూడా తీసి మళ్ళీ మన పెరట్లో వేస్తే మొలుస్తాయి. తర్వాత చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీలో కొంచెం వాటర్ పోసి ఈ ముక్కల్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకోవడం వల్ల మిక్సీ జార్ ఈజీగా తిరుగుతుంది. ఇప్పుడు దీనిని వడపోసి లేదా ఒక క్లాత్లో పోసి వడపోసుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్ని ఒక గ్లాస్లోకి పోసుకొని దీనిలో ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. కోల్డ్ బాడీ ఉన్న వాళ్ళైతే పెప్పర్ సాల్ట్ కూడా కలుపుకోవచ్చు. ఒక స్పూన్ తేనె కూడా కలుపుకోవాలి. మీకు వద్దనుకుంటే ఇవన్నీ కలుపుకోకుండా కూడా త్రాగవచ్చు. ఇలా తీసుకున్నా కూడా నార్మల్గా వాటర్ తాగితే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. టేస్ట్ ఏమి పెద్దగా డిఫరెంట్గా ఉండదు. మనకి తాగుతుంటే తాగాలనిపిస్తుంది. బూడిద గుమ్మడికాయ జ్యూస్ రెడీ. ఇది పరిగడుపున తీసుకుంటే చాలా మంచిది. మీరు తీసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడు. ఈ బూడిద గుమ్మడికాయని ఇంటి ముందు కూడా కడతారు. అది ఒక మంచి శుభప్రదమైన రోజే కడతారు, నోములు, వ్రతాలు, పండుగలు చేసుకున్నప్పుడు. ఈ బూడిద గుమ్మడికాయని మన ఇంటి మెయిన్ దర్వాజా ముందు భాగాన పైన కడతారు. దీనికి కొంచెం పసుపు, నూనె పూసి దానికి కుంకుమ బొట్లు పెట్టి నెట్ లాంటి దాంట్లో పెట్టి కడతారు. ఇది కడితే ఇంటికి ఉన్న దిష్టి పోతుందనే నమ్మకం. ఇదండి బూడిద గుమ్మడికాయ ఇంటికి వంటికి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలిసిందనుకుంటా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవా మరి. ధన్యవాదములు.